Good morning friends, welcome to my channel. ఈరోజు 14th March 2025 current affairs. ఇందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే March 14th ఈరోజు. సో ఈరోజు March 14th ఏంటి అంటే మనకి అంతర్జాతీయ గణిత దినోత్సవం అనమాట. అంటే ఇంటర్నేషనల్ డే ఆఫ్ మ్యాథమెటిక్స్. దీన్నే మనం పై డేగా కూడా నిర్వహించవచ్చు. సో పై విలువ మనకి 3.14 అని తెలుసు కదా. సో ఈ పై విలువ 3.14ని ప్రాచీన గ్రీకు గణిత శాస్త్రవేత్త అయినటువంటి ఆర్కిమెడిస్ నిర్వచించారనమాట. అయితే మరి మొదటిసారి 1988లో 3.14కు అనుగుణంగా March 14న మొదటిసారి పై డేగా నిర్వచించారు. ఎప్పుడు అంటే 1988లో. దేనికి అనుగుణంగా అంటే పై వాల్యూకి అనుగుణంగా. మరి ఎవరు అని అంటే యుఎస్ఏకి చెందినటువంటి లేరీ షా అనే వ్యక్తి. సో మొదటిసారి పై డేని నిర్వచించారనమాట. కానీ మరి యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి ఉంది కదా, ఐక్యరాజ్య సమితి ఏమో 2009లో అధికారికంగా March 14ని పై డేగా ప్రకటించింది. ఓకేనా? సో దీని యొక్క థీమ్ ఏంటి అంటే మ్యాథమెటిక్స్, ఆర్ట్ అండ్ క్రియేటివిటీ. ఇది ఈ ఇయర్ యొక్క థీమ్ అనమాట. మ్యాథమెటిక్స్, ఆర్ట్ అండ్ క్రియేటివిటీ అంటే గణితము, కళ, సృజనాత్మకత అనమాట. మరి 2019లో యునెస్కో, యునెస్కో అంటే ఏంటి? United Nations Education Scientific and Cultural Organization. ఈ యునెస్కో అనేది 2019లో అంతర్జాతీయ గణిత దినోత్సవంగా గుర్తించిందనమాట. ఇది ఈరోజు first current affair. So next వచ్చేసి ఏంటి అంటే సెకండ్, అంతరిక్షంలో చైనా నిఘా నేత్రం. సో ప్రపంచంలోనే శక్తివంతమైనటువంటి స్పై కెమెరాను ఉపయోగించింది చైనా. ఓకేనా? అత్యంత శక్తివంతమైనటువంటి నిఘా శాటిలైట్ని చైనాలోని బీజింగ్ సైంటిస్టులు తయారు చేశారు. ప్రపంచంలోని శక్తివంతమైన ఆ స్పై కెమెరాను ఈ నిఘా శాటిలైట్లో పొందుపరిచారనమాట. సో దీని ద్వారా ఏంటి అంటే భూమికి 100 కిలోమీటర్స్ ఎత్తులో అంతరిక్షంలో చక్కర్లు కొట్టేటువంటి ఈ నిఘా శాటిలైట్లో వీళ్ళు స్పై కెమెరాను అమర్చారు కాబట్టి ఇది భూమిపై ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కదలికలు, వాళ్ళ యొక్క ముఖాల్ని అత్యంత ఖచ్చితంగా గుర్తించగలదన్నమాట అని చెప్పేసి ఈ సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ అనే వార్తా కథనం తెలిపింది. అయితే ఈ స్పై కెమెరాని నిఘా శాటిలైట్లో రూపొందించడం, అదే పొందుపరచడం వల్ల సో మనకి క్లారిటీగా మన ఫేస్ అనేది మన అంతరిక్షంలో నుంచి కూడా, అంటే 100 కిలోమీటర్ల ఎత్తులో కూడా సో మన ఫేస్ కదలికలు, మన కదలికలు అనేవి స్పష్టంగా గుర్తించగలదు ఈ స్పై కెమెరా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే థర్డ్ కరెంట్ అఫైర్, 2028 నాటికి భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది అని చెప్పేసి ఎవరు తెలిపారు అంటే మోర్గాన్ స్టాన్లీ అనమాట. సో ఈ మోర్గాన్ స్టాన్లీ ఒక నివేదికను విడుదల చేసింది. ఆ నివేదిక ప్రకారం 2028 నాటికి భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందన్నమాట. మరి 2035 నాటికి 10.3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా కూడా మన ఇండియా ఎదగనుంది. ఓకేనా? సో మరి అంతర్జాతీయ ఆర్థిక సర్వీసుల సంస్థ, ఈ మోర్గాన్ స్టాన్లీ ఏంటి అంటే అంతర్జాతీయ ఆర్థిక సర్వీసుల సంస్థ అనమాట. ఇది 2028 నాటికి ఇండియా ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని, ఆ ఆర్థిక వ్యవస్థ యొక్క పరిమాణం అంటే 2028 నాటికి మన దేశ ఆర్థిక వ్యవస్థ 5.7 లక్షల కోట్ల డాలర్లు ఉండనుంది అని చెప్పేసి ఈ మోర్గాన్ స్టాన్లీ నివేదిక ద్వారా తెలుస్తుందన్నమాట. అట్లాగే మన 2023లో ఎంత ఉంది మన ఆర్థిక వ్యవస్థ అంటే 3.5 లక్షల కోట్ల డాలర్లు ఉంది 2023లో. అది 2026 నాటికి 4.7 లక్షల కోట్లకు చేరనుందని, తద్వారా యుఎస్ఏ, చైనా, జర్మనీ తర్వాత 4వ స్థానంలో మన ఇండియా ఉంటుంది అని చెప్పేసి ఈ నివేదిక పేర్కొందనమాట. అంటే ఫస్ట్ ప్లేస్లో America, second China, third Germany, ఫోర్త్లో India ఉండనుంది అనమాట. సో ఎందుకు మరి ఇలా అంటే భారత ఆర్థిక వ్యవస్థ ఇంత సో త్వరగా ఎందుకు ఎదుగుతుంది అని అంటే అత్యంత ఆకర్షణీయమైనటువంటి వినియోగ మార్కెట్గా మారడం. మన ఇండియా అనేది ఆకర్షణీయమైనటువంటి వినియోగ మార్కెట్గా మారుతున్నాయి. నెక్స్ట్ ప్రపంచ ఉత్పాదకతలో తన వాటాని పెంచు, అంటే ఓవరాల్ వరల్డ్లో ఉన్నటువంటి ప్రొడక్టివిటీలో మన ఇండియా అనేది తన వాటాని పెంచుకుంటుందన్నమాట. విధానపరమైనటువంటి మద్దతుతో సాధించినటువంటి స్థూల ఆర్థిక స్థిరత్వం, సో ఆర్థిక స్థిరత్వాన్ని కూడా ఇండియా పెంపొందించుకుంటుంది. మెరుగైనటువంటి మౌలిక వసతులు, ఇవన్నీ కూడా మన భారత ఆర్థిక వ్యవస్థ పెరగడానికి గల కారణాలన్నమాట. అయితే 1990లో మన ఇండియా 12వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండేదన్నమాట 1990స్లో. 2000కి వచ్చేసరికి అది 13th స్థానానికి తగ్గింది. మళ్ళీ 2020లో 9th స్థానానికి వచ్చి 2023లో 5th ప్లేస్కి వెళ్ళిందనమాట. ఓకేనా? సో అట్లాగే ప్రపంచ జీడిపిలో మన ఇండియా వాటా ఎంత అంటే ప్రస్తుతం 3.5% ఓవరాల్ వరల్డ్ జీడిపిలో. అది 2029కి వచ్చేసరికి ఎంత అంటే 4.5కి పెరగనుంది అని కూడా ఈ నివేదిక తెలిపిందనమాట. అయితే ఈ వృద్ధి గమనాల్లో మనకి 3 దశలు అనేవి ఉంటాయి. అంటే వృద్ధి పెరగడంలో 3 దశలు అనేవి ఉంటాయి. అవి ఏంటి అంటే బేర్, బేస్, బుల్ అన్నమాట. సో బేర్ దశలో ప్రస్తుతం అంటే ఇప్పుడు బేర్ దశలో 3.65 లక్షల కోట్ల డాలర్లు ఉన్నటువంటి మన భారత ఆర్థిక వ్యవస్థ 2035 నాటికి 6.6 లక్షల కోట్లకు 6.6 లక్షల కోట్ల డాలర్లకు చేరనుంది. ఏ దశలో అంటే బేర్ దశలో. మరి బేస్ దశలో ఎంతకు చేరనుంది 2035 నాటికి అంటే 8.8 లక్షల కోట్ల డాలర్లకి. బుల్ దశలోనేమో 10.3 లక్షల కోట్ల డాలర్లకు. అంటే 2035 వచ్చేసరికి బేస్లో 8.8 లక్షల కోట్ల డాలర్లు, బుల్ దశలో 10.3 లక్షల కోట్ల డాలర్లకి మన భారత ఆర్థిక వ్యవస్థ చేరనుంది అనమాట. మరి నెక్స్ట్ జీడిపి, తలసరి జీడిపి 2025లో $2,514 ఉన్నటువంటి తలసరి జీడిపి సైతం బేర్ దశలో ఎంతకు మారనుంది అంటే $4,247 డాలర్లకు పెరగనుంది. బేస్ దశలోనేమో $5,683 డాలర్లకు చేరనుంది. బుల్ దశలోనేమో $6,706 డాలర్లకు చేరనుందనమాట. ఎప్పుడు అంటే 2025లో. ఓకేనా? అంటే ఈ ఆర్థిక వ్యవస్థ ఈ ఆర్థిక సంవత్సరంలో. అట్లాగే మన భారత ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎంత వృద్ధిని సాధించింది అంటే 6.3% వృద్ధిని సాధించిందనమాట ప్రస్తుత ఆర్థిక సంవత్సరం సాధించనుంది. అట్లాగే వచ్చే ఆర్థిక సంవత్సరంలో అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి 6.5% వృద్ధి సాధించవచ్చు అని చెప్పేసి ఈ నివేదిక అనేది అంచనా వేసిందనమాట. అది third current affair. Next fourth current affair వచ్చి ఏంటి అంటే ఇస్రో అన్డాకింగ్ సక్సెస్ అనమాట. అంటే మనం రీసెంట్గా మొన్న చెప్పాము, ఇస్రో అనేది శాటిలైట్ అన్డాకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసిందని చెప్పేసి ఇంతకుముందు క్లాస్లో మనం చెప్పుకున్నాం కరెంట్ అఫైర్స్లోనే. ఆ ప్రొసీజర్ అంటే ఆ అన్డాకింగ్ ప్రొసీజర్ అనేది సక్సెస్ అయిందనమాట. ఓకేనా? సో స్పేస్లో విజయవంతంగా విడిపోయినటువంటి స్పెడెక్స్ ఉపగ్రహం స్పేస్ డాకింగ్లో సత్తా చాటిన నాలుగవ దేశంగా ఇండియా నిలిచిందనమాట. అంటే ఈ స్పేస్ డాకింగ్ ప్రొసీజర్లో విజయవంతమైనటువంటి నాలుగవ దేశంగా ఇండియా నిలిచిందనమాట. ఎందుకంటే ఇది సక్సెస్ అయింది కాబట్టి మన దేశం సక్సెస్ అయిన నాలుగవ దేశంగా నిలిచింది. ఫస్ట్ ఏమో అమెరికా, రష్యా, చైనా, ఫోర్త్ ప్లేస్లో ఇండియా ఉందన్నమాట. అట్లాగే ఇస్రో, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో చేపట్టినటువంటి స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్, స్పెడెక్స్ అంటే ఏంటి అంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అనేది సక్సెస్ అయిందని చెప్పేసి సో మనకి శాస్త్రవేత్తలు తెలిపారు. స్పెడెక్స్ 01, స్పెడెక్స్ 02 అని రెండు శాటిలైట్లని ఇస్రో సైంటిస్టులు విజయవంతంగా అన్డాకింగ్ చేశారనమాట. ఓకేనా? సో ఇండియన్ స్పేస్ స్టేషన్ ఏర్పాటు మనం ఏం చేద్దాం అనుకుంటున్నామంటే మనం స్పేస్ స్టేషన్ మన ఇండియాకి మనకంటూ ఒక స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాం కదా. కాబట్టి ఈ ఇండియన్ స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేయడంలో మరియు చంద్రయాన్ 4 ప్రయోగంలో మరియు గగన్యాన్ ప్రయోగంలో సో ఈ వీటితో సహా భవిష్యత్తులో మనం చేపట్టేటువంటి మరెన్నో ప్రయోగాల కోసం ఈ స్పెడెక్స్ మిషన్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇస్రో తెలిపిందనమాట. ఓకేనా? అట్లాగే మనకి ఇంకా ఏంటి అంటే అనుకున్న విధంగా క్యాప్చర్ లివింగ్ 3 రిలీజ్ అయింది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఒక రేటింగ్ అనమాట. అది సక్సెస్ అవ్వడానికి ఎంత రీచ్ అవ్వాలో ఆ క్యాప్చర్ లివింగ్ 3 లివర్ 3 అనేది రిలీజ్ అయింది, అంటే సక్సెస్ అయిందని చెప్పి శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఈ రెండు శాటిలైట్లకి కూడా డీక్యాప్చర్ కమాండ్ ఇవ్వడం ద్వారా డీడాకింగ్ ప్రక్రియ అనేది విజయవంతమైంది. అంటే దేని ద్వారా విజయవంతమైంది ఈ ప్రక్రియ అంటే డీక్యాప్చర్ కమాండ్ అనేది ఇవ్వడం ద్వారా సో ఈ ప్రాసెస్ అనేది సక్సెస్ అయిందనమాట. మరి ఈ ప్రయోగం అనేది ఎక్కడి నుంచి నిర్వహించారు అంటే స్పేడెక్స్ అనే ప్రయోగం అనేది శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈ స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ స్పెడెక్స్ అనే ప్రయోగాన్ని ఇస్రో సైంటిస్టులు రూపొందించారనమాట, చేపట్టారు ప్రయోగాన్ని. ఇందులో భాగంగా మనకి PSLV C60 తెలుసుగా, polar satellite launch vehicle C60 ద్వారా ఈ స్పెడెక్స్ 01 దాన్ని చేజర్ అంటారు, స్పెడెక్స్ 02నేమో టార్గెట్ అంటారు. ఈ చేజర్ని టార్గెట్లను రెండు శాటిలైట్లను కూడా అంతరిక్షంలోకి పంపారు. దేని ద్వారా పంపారు అంటే PSLV C60 rocket ద్వారా. ఈ శాటిలైట్ వెహికల్ PSLV C60 ఉంది కదా, ఇది చేజర్ టార్గెట్ని విజయవంతంగా నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టింది PSLV C60 అనేది అనమాట. ఈ రెండింటిని కలిపి దేన్ని అంటే స్పెడెక్స్ 01 అండ్ స్పెడెక్స్ 02 ఈ రెండింటిని కలిపి డాకింగ్ అన్డాకింగ్ చేసేందుకు ఇస్రో సైంటిస్టులు సిద్ధమయ్యారు. ఈ చేజర్ టార్గెట్ల మధ్య దూరాన్ని క్రమంగా తగ్గిస్తూ జనవరి 16 అంటే 2025 జనవరి 16లో డాకింగ్ ప్రక్రియను వీళ్ళు ఆల్రెడీ విజయవంతం చేశారు. మరి ఇప్పుడు జరిగిన ప్రక్రియ అనేది అన్డాకింగ్ ప్రక్రియ అనమాట. ఓకేనా? సో తాజాగా ఈ రెండింటిని అన్డాకింగ్ చేసి స్పెడెక్స్ మిషన్ అనేది మొత్తం మిషన్ అనేది కూడా సక్సెస్ అయిందనమాట. అంటే డాకింగ్ సక్సెస్ అయింది, అన్డాకింగ్ కూడా సక్సెస్ అయిందనమాట. మరి ఒక్కొక్క శాటిలైట్ బరువు ఎంత అంటే 220 kgs. ఇది భూమి నుంచి 470 కిలోమీటర్ల ఎత్తులో డాకింగ్ అన్డాకింగ్ అనే ప్రక్రియను చేపట్టారనమాట.
మరి ఈ మిషన్ వల్ల ఉపయోగం ఏంటంటే, లాభం ఏంటి అంటే స్పేస్లో నిర్మాణాలు, అంటే మనం స్పేస్ స్టేషన్ నిర్మించుకుందాం అనుకున్నాం కాబట్టి ఆ స్పేస్లో నిర్మాణాలను ఎలా చేయాలి, శాటిలైట్లలో ఫ్యూయల్ని నింపి వాటి యొక్క మెయింటెనెన్స్ని చూసుకోవడం అనమాట. Next supporting sample return missions, స్పేస్లో ఉన్నటువంటి శిథిలాలను తొలగించడం. అంటే ఈ సపోర్టింగ్ శాంపిల్ రిటర్న్ మిషన్స్లో మరియు స్పేస్లో ఏమైనా శిథిలాలు ఉంటే ఆ శిథిలాలని తొలగించడం కోసం, అట్లాగే చంద్రుడిపై ఆస్ట్రోనాట్లను దింపడము, అక్కడి నుంచి మట్టిని తీసుకురావడం, ఈ ప్రయోగాలు చేయడానికి మనకి స్పెడెక్స్ అనేది ఉపయోగపడనుంది. నెక్స్ట్ మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆయుధ దిగుమతులలో సిప్రి నివేదిక. సో సిప్రి అంటే ఏంటి అంటే Stockholm International Peace Research Institute అనమాట. సో ఈ Stockholm International Peace Research అనేది ఆయుధ దిగుమతులపై ఒక నివేదికను అనేది విడుదల చేసిందనమాట. ఈ నివేదిక ప్రకారం 2020-24 మధ్య కాలంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ దిగుమతిదారిగా మనకి ఉక్రెయిన్ నిలిచిందనమాట. సెకండ్ ఇండియా నిలిచింది. ఓకేనా? అతిపెద్ద దిగుమతిదారు అంటే మనం ఎక్కడి నుంచి అయితే దిగుమతి చేసుకుంటాం కాబట్టి దిగుమతి చేసుకునే వాళ్ళని దిగుమతిదారులు అంటారు కదా, అందులో ఫస్ట్ ఉక్రెయిన్ అనమాట, సెకండ్ ఇండియా. 2015-19తో పోలిస్తే ఉక్రెయిన్ యొక్క ఆయుధ దిగుమతులు 100% పెరిగాయి. అంటే ఇది ఎక్కువగా దిగుమతులు చేసుకుంటుందన్నమాట ఉక్రెయిన్. ఎప్పటితో పోలిస్తే అంటే 2015-19తో పోలిస్తే ఉక్రెయిన్ అనేది ఆయుధ దిగుమతులు 100% పెరిగాయి. ఇండియా యొక్క ఆయుధ దిగుమతులు 9.3% తగ్గినాయి. అంటే ఉక్రెయిన్ 100% పెరిగితే ఇండియా యొక్క ఆయుధ దిగుమతులు అనేవి 9.3% తగ్గినాయి. ఐరోపా దేశ యొక్క ఆయుధ దిగుమతులు అనేవి 155% పెరిగాయి అన్నమాట. ఓకేనా? ఇందుకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా విదేశాంగ విధానంలో అనిశ్చితి మాత్రమే కారణం అన్నమాట వీటిలో. సో ప్రపంచ ఆయుధ ఎగుమతుల్లో ఇప్పటివరకు మనం దిగుమతులు చూసాం కదా, మరి ఎగుమతులలో ఎవరు అంటే అమెరికా హైయెస్ట్ వాటా ఉందన్నమాట. సో అమెరికా యొక్క వాటా 2015-19తో పోలిస్తే ఇప్పుడు ఎగుమతులలో అమెరికా వాటా 43%కి చేరింది. రష్యా ఎగుమతుల వాటా 64%కి తగ్గిందనమాట. ఇదేమో 43% అమెరికా పెరిగితే రష్యా ఎగుమతులు తగ్గిపోయాయి. అట్లాగే 2022లో రష్యాతో యుద్ధం మొదలయ్యాక కనీసం 35 దేశాలు ఉక్రెయిన్కు ఆయుధాలను సరఫరా చేశాయన్నమాట. అంటే రష్యా ఉక్రెయిన్ వార్ జరిగింది కాబట్టి ఉక్రెయిన్కి సపోర్టుగా 35 దేశాల ఆయుధాలను సరఫరా చేశాయి. 2020 నుంచి 2024లో ప్రపంచ ఆయుధ దిగుమతుల్లో ఉక్రెయిన్ వాటా 8.8% అనమాట. ఎందుకనంటే రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల ఇది ఎక్కువ శాతం ఆయుధాలని దిగుమతి చేసుకుంది. సో ఉక్రెయిన్కి ఎవరెవరు ఎంత ఆయుధాలు సరఫరా చేశారు అంటే ఉక్రెయిన్కి అమెరికా 45%, జర్మనీ 12%, పోలాండ్ 11%, ఈ మూడు దేశాల నుంచి ఎక్కువగా ఆయుధాలు ఉక్రెయిన్కి వెళ్ళాయన్నమాట. మరి 2020-24లో రష్యా ప్రధానంగా 33 దేశాలకు ఆయుధాలను విక్రయించింది. ఇదే 2020-24లో రష్యా ఏం చేసిందంటే 33 దేశాలకు ఆయుధాలను అమ్మిందనమాట. అందులో మూడింట రెండు వంతులు ఈ మూడు దేశాలకి ఏంటంటే భారత్కి 38%, చైనాకి 17%, కజకిస్తాన్కి 11%. ఈ మూడు దేశాలకే ఎక్కువగా ఆయుధాలను విక్రయించింది అనమాట. ఎంత అంటే మూడింట రెండు వంతుల వాటా అనేది భారత్, చైనా, కజకిస్తాన్కే రష్యా అనేది విక్రయించిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా ఇదే కంటిన్యూషన్లో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుగా ఫ్రాన్స్ నిలిచింది. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అమెరికా 43% తోటి అత్యధికంగా ఆయుధాలను ఎగుమతి చేసిన దేశంగా నిలిచిందని. మరి సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు అంటే ఫ్రాన్స్ అన్నమాట. ఈ ఫ్రాన్స్ అనేది 65 దేశాలకు రక్షణ సామాగ్రిని అందించింది. అందులో అత్యధికంగా 28% భారత్కే చెందాయన్నమాట. ఓకేనా? సో అంతర్జాతీయంగా భారత్ చేసుకున్న ఆయుధ దిగుమతుల్లో అధిక భాగం రష్యా నుంచి, 36% రష్యా నుంచే వచ్చినాయి. అంటే మనం ఎక్కడి నుంచి దిగుమతి చేసుకున్నామంటే ఎక్కువ భాగం రష్యా నుంచి దిగుమతి చేసుకున్నాం అనమాట, 36%. ఈ వాటా మనకి 2015-19లో 55% వాటా ఉండేది. కానీ 2010-14లో అది 72%. అంటే మనం రష్యా నుంచి దిగుమతుల వాటా అనేది ఇప్పటికి తగ్గిందనమాట. 2010-14తో పోలిస్తే 2015-19లో మన వాటా అనేది తగ్గింది. అంటే రష్యా నుంచి మన దిగుమతులు తగ్గిపోయాయన్నమాట. సో మరి పాకిస్తాన్ ఆయుధ దిగుమతుల్లో చైనా వాటా ఎంత అంటే 81%. అంటే ఎక్కువగా పాకిస్తాన్కి చైనా ఆయుధాలను ఎగుమతి చేస్తుందన్నమాట. అంటే పాకిస్తాన్ ఎక్కువగా చైనా నుంచి దిగుమతి చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే అత్యధిక ఆయుధ దిగుమతి దేశాలు అంటే ఏవేవి అత్యధికంగా ఆయుధాలను దిగుమతి చేస్తున్నాయి అని అంటే ఉక్రెయిన్ 8.8% దిగుమతి చేసుకుంటున్నాయి. నెక్స్ట్ ఇండియా 8.3% దిగుమతి చేసుకుంటుంది. ఖతార్ 6.8, సౌదీ అరేబియా కూడా 6.8. ఈ రెండు దేశాలు 6.8% ఆయుధాలను దిగుమతి చేసుకుంటున్నాయి. పాకిస్తాన్ 4.6, జపాన్ 3.9 అనమాట. మరి అత్యధికంగా ఆయుధాలను ఎగుమతి చేసే దేశాలు ఏంటి అంటే USA 43% ఆయుధాలను ఎగుమతి చేస్తుంది. ఫ్రాన్స్ సెకండ్ ప్లేస్లో ఉంది. Russia 7.8, China 5.9, Germany 5.6, Italy 4.8 అనమాట. ఇవి అత్యధిక ఆయుధ ఎగుమతి, ఇవి వచ్చేసి దిగుమతి దేశాలు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆంగ్కోర్లో అరుదైనటువంటి బుద్ధ విగ్రహం లభ్యమైంది. సో ఇది 12, 13వ శతాబ్దాలకు చెందిందనమాట. ఆంగ్కోర్లో టెంపుల్లో అనేది బుద్ధ విగ్రహం అనేది లభ్యమైంది. ఇంకోటి సిక్స్త్ వచ్చేసి ఏంటంటే కేరళలో అధిక స్థాయిలో అతినీల లోహిత కిరణాలు, అంటే కేరళలో యూవీ రేస్ అనేవి అత్యధిక స్థాయిలో ఉన్నాయి. ఆ కేరళలో ఎక్కడ అంటే పాలక్కడ్ జిల్లాలో రెడ్ అలర్ట్ అనేది జారీ చేశారు. పాలక్కడ్ జిల్లా మరియు మలప్పురం జిల్లా, ఈ రెండు జిల్లాల్లో త్రితిల పొన్నని అనే ప్లేస్లో యూవీఏ అంటే అల్ట్రావైలెట్ రేస్ అనేవి సో 11 పాయింట్లుగా ఉందన్నమాట. Okay, so next seventh current affair వచ్చేసి ఏంటి అంటే రూపాయి సింబల్ స్థానంలో తమిళంలో రూ అని చెప్పేసి రాష్ట్ర బడ్జెట్ లోగోలో మార్పు చేశారు. సో ఈ రూపాయి సింబల్ ఉంది చూసారా, ఈ సింబల్ అనేది 2010 నుండి దేశవ్యాప్తంగా అమల్లో ఉందన్నమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి. ఓకేనా? సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. Okay, so thank you.